Hi viewers, welcome back to Undadi vlog. Present ఈ వ్లాగ్ దేని గురించి అంటే మీకు తమ్నైల్ చూస్తే ఆల్రెడీ అర్థమైపోయింది అనుకుంటా. ఈరోజు మనం నాటుకోడి పులుసు చేసుకుందాం. అందులోకి టూ టమాటోస్, ఒక పెద్ద ఆనియన్, ఫోర్ మిర్చీస్ సరిపోతాయి హాఫ్ కేజీ చికెన్కి అయితే. సో ఫస్ట్ నేను ప్రెషర్ కుక్కర్లో చే ఎలా చేయాలో చూపిస్తా. ప్రెషర్ కుక్కర్ స్టవ్ ఆన్ చేసి టూ టే మనకు సరిపడా ఆయిల్ పోసుకొని, అంటే కొంతమంది ఆయిల్ ఎక్కువ ఆయిల్ తక్కువ వేసుకుంటారు కదా, వాళ్ళ ఇష్టం. సో అందులో కొన్ని జీలకర్ర, సాజీరా, కొంచెం పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇవన్నీ వేసి ఒకసారి మిక్స్ చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం అందులో పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు నెక్స్ట్ మనం కట్ చేసి క్లీన్ చేసుకున్న చికెన్ అందులో వేయాలి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని కాస్త కర్రీని ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ ఇలా ఉంటుంది టెన్ మినిట్స్ తర్వాతకి. తర్వాత మనం ఇప్పుడు ఇందులో కాస్త చిల్లీ పౌడర్, చిల్లీ పౌడర్ అంటే మన టేస్ట్కి సరిపడా, అంటే ఖచ్చితంగా కారం ఉండాలి నాటుకోడి అన్నప్పుడు. సో ఎవరి టేస్ట్ తగ్గట్టు వారు వేసుకోవాలి. ఒకసారి కలిపాక ఇప్పుడు నెక్స్ట్ కొన్ని టమాటోస్ వేసుకొని దానిపైన కాస్త సాల్ట్ వేస్తే టమాటోస్ తొందరగా ఉడికిపోతాయి. నెక్స్ట్ ఇప్పుడు ఒకసారి ఫైవ్ మినిట్స్ తర్వాత చూసి కలుపుకొని దాంట్లోకి మనం ఇంకా మిగిలిన నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. అల్లం పేస్ట్, కాస్త ధనియాల పొడి, నెక్స్ట్ కాస్త గరం మసాలా, ఇది లవంగాలు ఇంకా మిరియాలు పౌడర్ ఒకసారి మిక్స్ చేసుకొని నెక్స్ట్ అందులో కాస్త మనకు సరిపడా సూప్కి సరిపడా వాటర్ పోసుకొని కొత్తిమీర పుదీనా కూడా వేసేసి ప్రెషర్ కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి ఫైవ్ విజిల్స్ వరకు సెట్ చేస్తే after five whistles your curry will be ready.
సో ఇప్పుడు మన నాటుకోడి పులుసు రెడీ. వేడి వేడి అన్నంలో ఆనియన్ వేసుకొని కర్రీతో తినండి, చాలా బాగుంటుంది. సో వీడియోని like చేయండి, షేర్ చేయండి, ఛానల్ని subscribe చేయండి.